హలో మిత్రులారా, టైంపాస్ చిరుతిండ్లా మనం తరచుగా తింటే అందమైన పొద్దుతిరుగుడు విత్తనాలు సూర్యుని దిశలో తిరుగుతున్నాయని మీకు తెలుసా? వాస్తవానికి ఆరోగ్యం యొక్క చిన్న పవర్ హౌస్లు. ఈ విత్తనాల పూర్తి కథను ఈ రోజు మనం తెలుసుకుంటాము, వాటి ఉపయోగం, ప్రయోజనాలు మరియు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు. పొద్దుతిరుగుడు విత్తనాలు అనేక రూపాల్లో మాత్రమే కాకుండా అనేక రూపాల్లో తినబడతాయి. దీని అత్యంత సాధారణ ఉపయోగం వాటిని తేలికగా కాల్చడం మరియు పై తొక్క లేదా పై తొక్కతో తినడం. ఇది చాలా ప్రాచుర్యం పొందిన చిరుతిండి. రెండవ రూపం వాటిని సలాడ్లు, స్మూతీస్, ఓట్మీల్ లేదా కూరగాయలపై తినడం. ఇది పోషణ మరియు ఆహారం రుచి రెండింటిని పెంచుతుంది. ఒక ఆసక్తికరమైన వాస్తవం, పొద్దుతిరుగుడు పువ్వు ఎల్లప్పుడూ సూర్యుని దిశలో తిరుగుతుంది. ఈ ప్రక్రియను హెలియోట్రోపిజం అంటారు. కానీ పువ్వు పూర్తిగా వికసించినప్పుడు మరియు విత్తనాలు దానిలో భారీగా మారినప్పుడు అది తూర్పు వైపు దాని తలని స్థిరీకరిస్తుంది. ఈ విత్తనాలను పొద్దుతిరుగుడు బటర్ కూడా తయారు చేస్తారు. ఇది వేరుశెనగ వెన్న యొక్క గొప్ప ఎంపిక. పొద్దుతిరుగుడు విత్తనాలను సూపర్ ఫుడ్గా పరిగణిస్తారు మరియు చాలా పెద్ద ప్రయోజనాలు ఉన్నాయి. ఇది విటమిన్ ఇ యొక్క ఉత్తమ సహజ వనరుల ఒకటి. ఇది శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది మన చర్మాన్ని మెరిసేలా చేస్తుంది మరియు కణాలను నష్టం నుండి రక్షిస్తుంది. వీటిలో సెలీనియం అని పిలువబడే ఒక ముఖ్యమైన ఖనిజాలు ఉన్నాయి. ఇది థైరాయిడ్ హార్మోన్లను నియంత్రించడంలో మరియు శరీరం యొక్క రోగనిరోధక శక్తిని పెంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఒక ప్రత్యేకమైన విషయం, మొక్కల ఆధారిత సమ్మేళనాలు ఫైటోస్టెరాల్ ఈ విత్తనాలలో కనిపిస్తాయి. దీని నిర్మాణం కొలెస్టరాల్ లాగా ఉంటుంది. ఈ సమ్మేళనాలు శరీరంలో చెడు కొలెస్టరాల్ను శోషించకుండా నిరోధిస్తాయి. ఇది గుండె ఆరోగ్యాన్ని బాగా ఉంటుంది. ఇది మెగ్నీషియం, ఆరోగ్యకరమైన కొవ్వులు మరియు ప్రోటీన్ యొక్క మంచి మూలం. ఇవి ఎముకలను బలంగా చేస్తాయి మరియు శరీరానికి శక్తిని ఇస్తాయి. కానీ మిత్రులారా, నేదైనా తినడం మంచిది కాదు. పొద్దుతిరుగుడు విత్తనాలు తినేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. మార్కెట్లో కనిపించే ప్యాకెట్లు తరచుగా అధిక ఉప్పుతో చాలా ఉప్పు. ఇది అధిక రక్తపోటు రోగులకు హానికరం. ఎల్లప్పుడూ తక్కువ ఉప్పుతో లేదా ఉప్పు లేకుండా విత్తనాలను ఎంచుకోండి. ఒక ముఖ్యమైన సమాచారం, పొద్దుతిరుగుడు పీల్స్ చాలా కఠినమైనవి మరియు వాటిని జీర్ణించుకోవడం దాదాపు అసాధ్యం. మీరు అనుకోకుండా చాలా పీల్స్ తింటే అది కడుపులో అడ్డపడటం వంటి తీవ్రమైన సమస్యలను కలిగిస్తుంది. కాబట్టి ఎల్లప్పుడూ విత్తనాలు తినండి మరియు మాత్రమే తినండి. వారు చాలా కేలరీల పరిమాణాన్ని కలిగి ఉన్నారు. కాబట్టి బరువును నియంత్రించే వ్యక్తులు వాటిని పరిమిత పరిమాణంలో తినాలి, రోజుకు 1 టీ స్పూన్లు. కాబట్టి స్నేహితులు, పొద్దుతిరుగుడు విత్తనాలు చాలా పోషకమైన మరియు ప్రయోజనకరమైన చిరుతిండి. కానీ వాటిని ఎల్లప్పుడూ సమతుల్య మొత్తంలో మరియు సరిగ్గా తినాలి. మీరు వాటిని మీ ఆహారంలో చేర్చినట్లయితే ఇది మీ ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుందని నిరూపించవచ్చు. మీరు ఈ సమాచారాన్ని ఇష్టపడితే, దాన్ని ఇష్టపడితే మరియు మీరు తదుపరి వీడియోను ఏ అంశంపై తయారు చేయాలి, దయచేసి వాక్యంలో మాకు చెప్పండి.